Bigg Boss Telugu season eight ముగిసింది. ఈ సీజన్ విజేతగా nikhil నిలిచారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చేతుల మీదుగా ట్రోఫీ అందించారు నాగార్జున. ఈ సీజన్ నూట ఐదు రోజుల పాటు అంటే పదిహేను వారాలు అలరించింది. గౌతమ్ తొలి రన్నరప్గా నిలిచారు. తర్వాత నబీల్, ప్రేరణ, అవినాష్ నిలిచారు ఐదు స్థానాల్లో. సుమారు మూడు నెలల పాటు బుల్లితెర ప్రేక్షకులను అలరించిన Bigg Boss Telugu season eight నిన్న ముగిసింది. సెప్టెంబర్ ఒకటిన ప్రారంభమైంది రియాలిటీ షో. ఆదివారం డిసెంబర్ పదిహేనుతో ఎండ్కార్డు పడింది. నిన్న గ్రాండ్ ఫినాలే అట్టహాసంగా జరిగింది. Global star Ram Charan chief గెస్ట్గా హాజరయ్యారు. పలువురు సెలబ్రిటీలు కూడా బిగ్ బాస్ వేదికపై సందడి చేశారు. పలు సినిమాల ప్రమోషన్స్ కూడా జరిగాయి. ఈ సీజన్లో ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్, టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ కుటుంబ సభ్యులతో బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే కోలాహలంగా సాగింది. టాప్ ఫైవ్లో మొదట అవినాష్ను ఎలిమినేట్ కాగా తర్వాత ప్రేరణ, నబీల్ బయటకు వచ్చారు. టాప్ టూలో గౌతమ్, nikhil నిలిచారు. ఆఖరికి మొదటి నుంచి టైటిల్ ఫేవరెట్గా ఉన్న నిఖిల్ను Bigg Boss Telugu season eight విజేతగా ప్రకటించారు నాగార్జున. డాక్టర్ బాబు గౌతమ్ కృష్ణ రన్నరప్తో సరిపెట్టుకున్నారు ఈసారి. పేరుకు కన్నడ నటుడైనా తన ఆటతో, మాట తీరుతో బిగ్ బాస్ ఆడియన్స్ మనసు గెలుచుకున్నాడు nikhil. కంటెస్టెంట్స్ సూటిపోటి మాటలన్నా ఆటతోనే సమాధానం చెప్పాడు. దాదాపు వందకి తొంభై శాతం అతను అన్ని గేమ్స్లో విన్ అయ్యాడు. తొలి వారం నుంచి ఇదే ఆటతో అలరించాడు. ఫిజికల్ టాస్క్లో అయితే నిఖిల్కు తిరుగు లేకుండా పోయింది మొదటి నుంచి. మొదటి నుంచి సీరియల్ నటుడిని బిగ్ బాస్ టైటిల్ ఫేవరెట్గా భావించారు అభిమానులు. సో భారీ ఓటింగ్ కూడా వచ్చింది ఎప్పుడు నామినేషన్లోకి వచ్చినా. ఇప్పుడు కూడా అదే నిజమైంది. అతనే విన్నర్ అయ్యాడు. ఆదివారం జరిగిన బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలేలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చేతుల మీదుగా బిగ్ బాస్ ట్రోఫీతో పాటు యాభై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీ చెక్ అందుకున్నాడు nikhil. గెలిచిన తర్వాత తన విజయాన్ని తల్లిదండ్రులకు అంకితం చేస్తూ గొప్ప మనసు చాటుకున్నాడు. తెలుగు ప్రేక్షకులందరూ నా కోసం ఓటింగ్ చేసి నన్ను గెలిపించినందుకు చాలా ధన్యవాదాలనే విషయాన్ని కూడా తెలియజేశారు. బిగ్ బాస్ విజేతగా నిలిచిన nikhil అమౌంట్ పరంగా కూడా జాక్పాట్ కొట్టాడనే చెప్పొచ్చు. టైటిల్ విజేతగా గెలిచినందుకు యాభై ఐదు లక్షల ప్రైజ్ మనీ అందుకున్నాడు. అలాగే మారుతి సుజుకి కారు కూడా దక్కించుకున్నాడు. బిగ్ బాస్ షో పార్టిసిపేట్ చేసినందుకు nikhil వారానికి మూడు లక్షల రూపాయల వరకు పారితోషికం తీసుకున్నాడట. పదిహేను వారాలకి నలభై ఐదు లక్షల రూపాయల పారితోషికం వచ్చింది. సుమారు కోటి రూపాయల వరకు ఈ సీజన్ ఎయిట్ విజేతగా గెలిచిన nikhil సంపాదించినట్టు తెలుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.